హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? Welcome to Deviprameela official YouTube channel. ఈరోజు వీడియోలో బీరకాయ ఫ్రై అండి. ఇంకా మార్నింగే పిల్లలకైతే లంచ్ బాక్స్లు, తర్వాత బ్రేక్ఫాస్ట్లు అన్నీ రెడీ చేసుకోవాలి కదా. అలాగే మధ్యాహ్నం నేను చేసుకున్న స్టిచ్చింగ్ పనులు అన్నీ కూడా వివరంగా అయితే చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందైతే వీడియోకు లైక్ చేయండి. తర్వాత బాగుంది బాగాలేదు అనేది మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ అయితే చేయండి. అలాగే వీడియోలోకి అయితే వెళ్ళిపోతామా మరి. ఈ వీడియో ద్వారా మీకు చెప్పాల్సిన రెండు మాటలు అయితే చెప్తానండి. మీకైతే చూస్తుంటే అర్థమవుతుంది కదా. ఇంకా నేను చెప్పాల్సిన మాట ఏంటంటే కనుక ప్రతి ఒక్కరూ కూడాను చాలామంది రిలాక్స్ అయిపోవచ్చండి. అది యూట్యూబర్స్ ఎందుకు అనుకుంటున్నారా? కాంపిటీషన్ చాలా వరకు తగ్గిపోద్దండి. అసలు మంద కాంది మనకి ఎప్పుడు దక్కదు అని చెప్పేసి మన పెద్దవాళ్ళే చెప్తారండి కదా. అలాగే యూట్యూబ్లో మనం 2 రోజులు బట్టి చూస్తున్నాం కదండి, ఇంకా చాలా మార్పులు వస్తున్నాయి. యూట్యూబ్ చాలా స్ట్రిక్ట్ రూల్స్ అయితే తీసుకొచ్చింది, కష్టపడే వాళ్ళని ఎంకరేజ్ చేస్తుందని చెప్పేసి చాలా చాలా మంచి విషయాలను అయితే తీసుకొచ్చిందండి. యూట్యూబ్కి చాలా చాలా thanks చెప్తున్నాను. ఎందుకంటే అసలు మంద కాంది మనకి ఎందుకండి, అది ఎంతవరకు వస్తుంది చెప్పండి. మనదేదో మనం చూసుకోవాలి. అసలు ఏ మ్యూజిక్లు ఏంటో అసలు అవి నాకైతే భయం వేసేదండి. ఏంటి వాటికేమో అంత వ్యూస్ వస్తున్నాయి, అంతమంది సబ్స్క్రైబర్స్, తర్వాత అన్ని లైక్స్ వస్తున్నాయి, మనం ఓన్గా క్రియేట్ చేసిన దానికి ఎందుకు రావట్లేదు, మనం ఏం తప్పు చేస్తున్నాము, మనది జెన్యూన్ కంటెంట్ కదా అని చాలా అనిపించేదండి. కాకపోతే కాంపిటీషన్ ఇంకా అలా ఉంటుందేమోలే, ఇందులోంచి మనం కొట్టుకు రావాలి అనుకునేదాన్నండి. కానీ అసలు నిజంగా అనిపించిందండి, ఒరిజినల్ ఒరిజినలే, డూప్లికేట్ డూప్లికేటే కదండి. అలాగే మనం సొంతంగా కష్టపడిన రూపాయి మన దగ్గర ఉంటుంది. ఎవరో ఇచ్చిన రూపాయి, మనం దొంగిలిచ్చింది లేదంటే ఎక్కడి నుంచైనా తీసేసుకున్నది మన దాకా రాదండి. అది వచ్చినా నిలబడదన్నమాట. అలాగే అనిపించిందండి నాకైతేనే. నిజంగా నిజాయితీగా చక్కగా ఎప్పటికైనా బయటపడుతుంది అన్నట్టుగా చాలా చాలా రుజువైందండి. భగవంతుడు ఉన్నాడని అనిపించింది నాకైతే నిజంగా. ఎప్పటికీ కూడా ధర్మంగా మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోతే సక్సెస్ అనేది ఆటోమేటిక్గా మన వైపే ఉంటుంది అనేది అయితే నాకైతే చాలా చాలా ఇంకా ఇంకొకసారి రుజువైనట్టు అనిపించిందండి. యూట్యూబ్ వాళ్ళు చాలా కరెక్ట్గా ఉన్నారు. వాళ్ళు చక్కగా ఆలోచించి మనలాంటి వాళ్ళని అర్థం చేసుకొని మనకి ఏంటంటే ఇంకా మంచి టైం కూడానండి ఇప్పుడు. కాబట్టి మనకి ఉన్న ఈ ఛాన్స్ని మనం చక్కగా ఉపయోగించుకోవాలి కూడాను. మన ఓన్ టాలెంట్ని ఇంకొంచెం చక్కగా మంచిగా చూపించుకోవడం, తర్వాత ఇంకా చాలా జాగ్రత్తగా ఉండి మనం ఎటువంటి వాటిని కూడా మనం వాళ్ళు చెప్పిన రూల్స్కి ఎగనెస్ట్గా వెళ్లకుండా చేసుకుంటే కనుక మన వీడియోస్ అనేవి చక్కగా సక్సెస్ అవుతాయి. మనకేంటంటే ఎక్కువ మంది చూడటానికి కూడా అవకాశం ఉంటుంది. ఎందుకంటే 25% పైనే మొత్తం ఛానల్స్ని మానిటైజేషన్ లేకుండా చేస్తుందంటండి. కాబట్టి అవి కూడా స్టార్ట్ అయిపోయినాయి అని చెప్పి మన టెక్ ఛానల్ మాధురి గారు వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. చాలా చాలా రిలాక్స్గా అనిపించిందండి నాకైతేనే. మన ఓన్ కంటెంట్ని ఇంకొంచెం బెటర్గా చక్కగా నీట్గా ప్రజెంట్ చేద్దాము, చక్కగా మనకి అందులో సక్సెస్ వస్తుందండి. మనకు కష్టపడిన కష్టం ఎక్కడికి వెళ్ళిపోదు. చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి.
ఎవరు కూడా భయపడే అవసరం లేదు. మనం ఎవరివి వాడనంతసేపు మనం భయపడాల్సిన పనే లేదండి. మన ఓన్ కంటెంట్ ఉన్నంతసేపు, మన ఓన్ వాయిస్, మనం ఓన్గా కనిపిస్తూ చూపించినంతసేపు మనకి ఏ ఇబ్బంది లేదన్నమాట. వాచ్ అవర్స్ కొనుక్కోవడం, లేదంటే ఇంకొకలాగా సబ్స్క్రైబర్స్ని తెచ్చేసుకోవడం, ఇవన్నీ ఏమి చేయొద్దండి. జెన్యూన్గా వస్తారు. మన కంటెంట్ నచ్చిన వాళ్ళే ఉంటారండి చివరి దాకాను. కంటెంట్ నచ్చకుండా, లేదంటే ఎవరో చూస్తున్నారు కదా మనం కూడా చూడాలి తప్పదు అని అన్నట్టు చూసిన వాళ్ళు కానీ, అలాంటి వాళ్ళ వల్ల మన ఛానల్ ఎదగదండి. మన ఓన్ కంటెంట్ను మనం నచ్చి, మన మాట నచ్చి, మన వీడియోస్ నచ్చి వచ్చిన వాళ్ళు చివరి దాకా ఉంటారండి. మనస్ఫూర్తిగా కామెంట్ పెడతారు. తర్వాత వాళ్ళు పూర్తిగా వీడియోస్ చూస్తారు, వేరే వాళ్ళకి సబ్స్క్రైబ్ చేస్తారండి, చూడమని రికమెండేషన్ కూడా చేస్తారు. కంటెంట్ ఉండాలి కదండి. ఏదో యూట్యూబ్లో పుట్టగొడుగుల్లాగా వచ్చేస్తున్న ఛానల్ని చూసి మనదేమీ తక్కువేమోలే, మనం ఏం సరిగ్గా చేయలేకపోతున్నాంలే అని మనం నిరుత్సాహపడాల్సిన పనేమీ లేదండి. నిజంగా నిజాయితీగా ఉన్నంతసేపు మనది ఎప్పుడు సక్సెస్ అవుతూనే ఉంటుంది. నాకైతే ఇది చాలా బాగా అనిపించిందండి. మీ అందరికి కూడా ఈ విషయం షేర్ చేయాలని చెప్పేసి, మీ అందరికీ తెలుసు. ఇంకా నేను ఒక యూట్యూబర్గా నేను కూడా రెండు మాటలు చెప్పాలని చెప్పి నా ఆనందాన్ని మీతో పంచుకున్నానండి. ఈ వీడియో ద్వారా కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకైతే కనుక ఇంకొక మంచి విషయం చెప్తానండి. అదేంటంటే మీరు కంపల్సరీ ముందు ఏదైనా ఒక టెక్ ఛానల్ని ఫాలో అవ్వండి. వాళ్ళు చెప్పిన రూల్స్ అన్నీ మనం పాటించగలమా, మనం వాళ్ళు చెప్పినట్టు తీయగలమా వీడియోని, మనం జెన్యున్గా అలా ఉండగలమా అని అనుకుంటేనే స్టార్ట్ చేయండి. లేదంటే చేయొద్దండి. ఎందుకంటే చాలా చాలా కష్టం. ఎందుకంటే మనం ఒకరిని చూసి ఒకరు, అంటే యూట్యూబ్లో మనయే చూసుకోం కదండి, పక్కన వాళ్ళు చూసి ఎక్కువ మనం ఇన్స్పైర్ అవుతాము. వాళ్ళు అలా చేస్తున్నారు, వీళ్ళు ఇలా చేస్తున్నారు అని చెప్పి మనం చూసి ఇలా కూడా చేసేయచ్చేమో అని పొరపాటు పడి మనం ఎన్నో తప్పులు చేసి మన ఛానల్ని మనం ముందుకు వెళ్లకుండా మనమే చేసుకుంటామండి మన చేతులతో. అందుకని చెప్పి ముందు ఏదైనా టెక్ ఛానల్ వాళ్ళని మీకు బాగా అనిపించిన వాళ్ళని ఫాలో అవ్వండి. వాళ్ళు చెప్పిన రూల్స్ అన్నీ వినండి. ఇలా ఇలా ఉంటుంది, ఇలా ఇలా ఉంటుంది అని చెప్తారు కదా, అప్పుడు దాన్ని బట్టి మనం ఛానల్ పెట్టగలమా, పెడితే దాన్ని పూర్తిగా మనం న్యాయంగా చక్కగా దాన్ని డెడికేట్గా మనం నడపగలమా అనేది ఆలోచించుకొని అప్పుడు మనకి ఛానల్ స్టార్ట్ చేసుకొని వీడియోస్ చేయడం మంచిదని నా ఉద్దేశం అండి. ఎందుకంటే తెలియక వచ్చిన వాళ్ళు చాలా ఇబ్బందులు పడి మళ్ళీ మార్చుకొని మళ్ళీ దాన్ని నిదానంగా పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు. కానీ కొత్తగా ఇంకా స్టార్ట్ చేయలేని వాళ్ళకి, కొత్తగా యూట్యూబ్ చేయాలనుకున్న వాళ్ళు ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాలండి. ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఫుల్గా ఉండాలి. అప్పుడే మనం వీడియోస్ ఇంకా చాలా బాగా తీయగలుగుతామండి. అందులో వాళ్ళ సపోర్ట్ ఉంటుంది కదా, ఇంకా మంచిగా కాన్సన్ట్రేషన్ కూడా ఉంటుంది మనకి వాటి మీద. ఒకవేళ వాళ్ళకి తెలియకుండానో లేదంటే వాళ్ళకి ఇష్టం లేకుండా పెడితే కనుక మనం ఎన్నో రోజులు మనం దాన్ని మెయింటైన్ చేయలేమండి. తర్వాత దాని నుంచి వచ్చిన ఇబ్బందులు ప్లస్ are మైనస్లు అన్నీ ఉంటాయండి. అవన్నీ కూడా మనం మేనేజ్ చేయాలంటే వాళ్ళకి తెలిస్తే, వాళ్ళ ఇష్ట ప్రకారం పెడితే వాళ్ళే మనకు ఒక పెద్ద ధైర్యంగా ఉంటారండి. ఏం కాదులే లైట్ తీసుకో, ఏం పర్వాలేదు అని చెప్పేసి. కానీ మనకి వాళ్ళ సపోర్ట్ లేకుండా పెట్టుంటే కనుక అటు నుంచి కూడా మళ్ళీ ఆ నెగిటివిటీని కూడా తట్టుకోవడం, తర్వాత ఇంట్లో పనులు మేనేజ్ చేసుకోవడం, ఇవన్నీ కూడా ఏంటంటే చాలా చాలా ఇబ్బంది పడిపోతామండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడాను గుర్తుపెట్టుకోవాల్సినవి ఇవన్నీ నేను అయితే చెప్తానండి. ఎందుకంటే నాకైతే అటువంటి ఇబ్బందులు ఏమీ లేవండి. చక్కగా నాకు మా వారు, మా పిల్లలు అందరూ కూడా చక్కగా సపోర్ట్ చేస్తారు. తర్వాత నాకు తెలియకుండానే నేను ఏదో చెయ్యాలనుకుని వచ్చాను తప్ప ఇన్ని రూల్స్ ఇంతలా ఉంటుందని అయితే నాకైతే తెలియదండి. కాకపోతే ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నేను మార్చుకుంటూ వచ్చాను. ఫస్ట్ నుంచి కూడా నేను జెన్యున్గానే నా కంటెంట్ నాకు ఉన్న దాంట్లోనే నేను చూపించుకుంటూ వచ్చానండి. ఇంకా అలాగే ఇప్పటి వరకు అయితే నాకు 3000 మానిటైజేషన్ అయితే అది అయ్యిందండి. అదే మన మినీ మానిటైజేషన్ అంటాం కదా, ఇంకా ఫుల్ మానిటైజేషన్కి ఇంకొన్ని అవర్స్ అయితే ఉందండి, అది అయితే అయిపోతుంది. ఇంకా తర్వాత ఇంకా నా కంటెంట్ ఇంకా ఎంత మంచిగా తీసుకోవాలి, నేను ఇంకా ఎంత మంచిగా మీకు ప్రజెంటేషన్ చేయాలి నా వీడియోస్ని, ఇంకా మీకు ఎంత ఇన్ఫర్మేషన్ మంచిగా నాకు తెలిసింది మీకు ఇవ్వాలి అనే దాని మీదే నా శ్రద్ధ అయితే ఉంటుంది. అందులోనూ మా ఫ్యామిలీ సపోర్ట్ కూడా నాకు చక్కగా ఉంటుందండి. ఇంకా అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఈ మిస్టేక్స్ మనం చేయకుండా ఉంటే యూట్యూబ్లో చక్కగా సక్సెస్ అవుతామనేది నా ఉద్దేశం అండి. కనిపిస్తూ చెప్పచ్చండి మీతోటి, కానీ నేను ఫుల్ మానిటైజేషన్ అయిపోయిన తర్వాతే నేను మీకు కనిపిస్తూ చక్కగా కాసేపు మాట్లాడినట్టు వీడియోస్ పెడదామని చెప్పేసి అప్పటి వరకు నేను వాయిస్ ఓవర్ ఇద్దామని చెప్పేసి అనుకున్నాను. కానీ ఇవాళ నేను ఒక చిన్న బిట్లా పెడతానండి, చూడండి. అసలు ఎంత ప్రెజర్ ఉంటుందంటే మన యూట్యూబర్స్కి ఇంట్లో ఆడవాళ్ళందరం కూడాను చక్కగా ఎంత కష్టపడతామో, తర్వాత మనం ఇంట్లో ప్రెజరు పిల్లల దగ్గర నుంచి, పెద్దవాళ్ళ దగ్గర నుంచి, తర్వాత మన హెల్త్ అన్నీ చూసుకుంటూ మనం ఎలా ఇంటిని మేనేజ్ చేస్తామనేది ఒక చిన్న బిట్ కింద అయితే పెడతాను. ఒకసారి అయితే చూడండి, చూస్తే మీకు అందరికీ కూడా అర్థమవుతుందండి యూట్యూబర్స్ ఎంత కష్టపడుతున్నారు అని అనేది. యూట్యూబర్స్కి తెలుస్తుంది, చూసే వాళ్ళకి కూడా తెలుస్తుంది కదా. అందుకని చెప్పేసి ఇవన్నీ కూడా లైనింగ్స్, ఫాల్స్ తెచ్చుకోవడానికి నేను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. మనకి బయటికి వెళ్ళి తెచ్చుకున్నప్పుడు ఇవన్నీ మళ్ళీ శారీస్ అన్నీ పట్టుకెళ్ళడం కష్టం కదా, అందుకని చెప్పి ఇక్కడ ఇప్పుడైతే చూసేసేయండి. మరి చూస్తున్నారు కదండి మొత్తం అంతా. ఇప్పుడు ఇవన్నీ ఈ బట్టలన్నీ ఎప్పటికి ఇస్తానో, మళ్ళీ ఇంట్లో పనులు చేసుకోవడం, వీడియోస్ చేసుకోవడం, మళ్ళీ లైనింగ్స్ తీసుకొని మళ్ళీ అవి తడిపి ఇస్త్రీ చేసి కటింగ్ చేసి కుట్టి హెమ్మింగ్ చేయాలండి. అన్నీ కూడా ఒక చేతి మీదే. కొంచెం హెమ్మింగ్ చేసే వాళ్ళు ఉంటే బాగుంటుందని చెప్పి చాలా రోజులు బట్టి చూస్తున్నానండి. చాలా మట్టుకు ఏంటంటే ఇంకా ఇంట్లో పనులు చేసుకోవడానికి, వంట చేయడానికి వెళ్ళిన వాళ్ళే చాలామంది ఉన్నారు. ఈ స్టిచ్చింగ్ వైపు రావడానికి లేడీస్ అయితే అస్సలు ఒప్పుకోవట్లేదండి. ఎందుకంటే ఎక్కువసేపు మెడలో వంచిలా కుట్టడం, హెమ్మింగ్ కానీ కుట్టడం కానీ, కటింగ్ చేసేటప్పుడు చెయ్యి బాగా లాగడం, ఇవన్నీ కూడా ఇబ్బందులు ఉంటున్నాయని చెప్పేసి ఒక గంట 2 గంటలకి చేసుకునే పనుల వైపే ఎక్కువసేపు చూస్తున్నారు. అయితే ఇంకా అవి ఏంటంటే ఒక 4 ఇల్లులు అలా చేసుకుంటే వాళ్ళకి అందులో ఇన్కమ్ బాగా కనిపిస్తున్నట్టుందండి. ఇవి ఏంటంటే కుట్టాలి. కుట్టిన తర్వాత మళ్ళీ ఇంకోటి ఏంటంటే వాళ్ళకి బాగా సెట్ అవ్వాలి, మనకి కుట్టిన బట్టలు సెట్ అవ్వాలి. ఇవన్నీ ఉన్నాయండి. కాబట్టి కొంచెం రిస్క్ ఉంటుంది. కాకపోతే బాగా మన చేయి తిరిగి మనం పర్ఫెక్ట్గా చేయగలిగితే కనుక ఇందులో ఉన్న ఇన్కమ్ వేరే ఉంటుందండి. ఒక మనిషి కంపల్సరీ చేయి దగ్గర ఉండాలండి చేతి పని చేయడానికి. అలాంటి వాటికి కంపల్సరీ ఒక మనిషి ఉంటే కనుక టైలరింగ్ కూడా చాలా చాలా బాగుంటుందండి. నేను 12 ఇయర్స్గా చేస్తున్నాను, చాలా బాగుంటుందండి. కాకపోతే లేడీస్కి ఏంటంటే పర్టికులర్గా ఇంట్లో పనులు చేసుకోవాలి, ఇంకా మళ్ళీ ఈ పని చేయాలి ఆ పని చేయాలని చెప్పి ఎన్నో పనులు పెట్టుకుంటాం, ఒక్క పని అని పెట్టుకోం కదండి. కాబట్టి మనకు కొంచెం ఒకలమే ఇన్ని పనులు చేయాలంటే స్ట్రైన్ అయిపోతాం. కాబట్టి ఇది జెంట్స్కి అయితే భలే సూట్ అవుతుందండి, జెంట్స్కి చాలా బాగా సూట్ అవుతుంది. వాళ్ళకి ఏంటంటే ఇంకా వేరే పనులు ఉండవు కదా, ఇంట్లో పనులు అవి ఏమి ఉండవు. వాళ్ళు వెళ్తారు, స్టిచ్చింగ్ చేస్తారు, వస్తారు, ఇంకా సేపు రెస్ట్ తీసుకుంటారు, అయిపోతుంది. అలా వాళ్ళకి బాగుంటుందండి. మన లేడీస్కి ఏంటంటే ఇంట్లో పనులు, మళ్ళీ ఇప్పుడు పాపను తీసుకురావాలి కాలేజ్ నుంచి, ఇంకా తన్ని బండి డ్రైవ్ చేసినప్పుడు కూడా చెయ్యి బాగా లాగుతుందండి. కాబట్టి మన ఇంట్లో ఆడవాళ్ళకి ఏంటంటే కొంతవరకు స్టిచ్చింగ్ పర్వాలేదు, కానీ మిగతావి చేయాలంటే కనుక కంపల్సరీ ఒక మనిషి అయితే ఉండాలండి. అందుకని నేనేమంటానంటే కొంచెం లేడీస్కి రెస్ట్ కావాలి, తర్వాత ఇన్ని పనులు ఒకళ్ళమే మేనేజ్ చేయాలి కాబట్టి మంచి హెల్దీ ఫుడ్ తినాలి అని చెప్పేసి నేనైతే అంటానండి. వీలైనంత వరకు చక్కగా తీసుకొని హెల్త్ జాగ్రత్తగా చూసుకోండి.
చూసారు కదండి, ఇదండి ఇంకా ప్రతి ఆడవాళ్ళకి ఉన్న కష్టమే. ఏ పనిలో ఉన్న వాళ్ళకి ఆ పనిలోనూ కష్టం అనేది కంపల్సరీ ఉంటుందండి. అలా కష్టపడబట్టే ఒక రూపాయి అనేది వస్తుంది. ఆ కష్టపడిన రూపాయి మనకి నిలబడుతుందండి. కాబట్టి ఏది ఈజీ కాదు. మనం అంత ఈజీగా ఏదో ఎవరియో తీసుకొచ్చేసి ఎడిట్ చేసేసి పెట్టేసి ఆ వీడియోస్లో లైక్స్ వస్తున్నాయి కదా, వ్యూస్ వస్తున్నాయి కదా, సబ్స్క్రైబర్స్ వస్తున్నారు కదా అని అంటే అది నోటి దాకా రాదండి. అంటే మనకి మానిటైజేషన్ అవ్వదు. కాబట్టి మన ఓన్ కంటెంట్ పెట్టుకుంటూ చక్కగా మన వీడియోస్ చక్కగా చేసుకుందాము. చూసేవాళ్ళు చూస్తారండి, చూడని వాళ్ళు చూడరు. వాళ్ళు చూడట్లేదని, వ్యూస్ రావట్లేదని, లైక్స్ రావట్లేదని కూడా ఏమీ ఇబ్బంది పడకండి, ఏమీ బాధపడకండి. అలాగే మనం కంటూ ఒక హాబీగా పెట్టుకున్నాము, దాన్ని మనం ఇంట్లో పనిలాగే దాన్ని కూడా అలా చేసుకుంటూ వెళ్ళిపోదాము. ఎప్పుడు వస్తే అప్పుడే వస్తుందండి సక్సెస్, అంతే కదా. అలా అని మీకైతే వీడియో చేస్తున్నాను. ఇంకా నైట్కి అయితే ఇలా మనకి మార్నింగ్కి మళ్ళీ పిల్లలకి లంచ్ బాక్స్లోకి అవి కావాలి కదండి. ఇలాంటి చిక్కుడుకాయలు కానీ కొంచెం బెండకాయలు, దొండకాయలు అలాంటివి ఏంటంటే కాస్త తరుక్కొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి మార్నింగ్ పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఈజీగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇలా అయితే నేను అన్ని నైట్ కట్ చేసుకుంటున్నానండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ అయితే చేయండి. సీతాఫలాలు తినేటప్పుడు తెల్లటి పురుగులు వస్తున్నాయండి, జాగ్రత్త చూసుకొని తినండి. ఇంకా అంటే ఆ సీజన్ ఈ సీజన్ లేదు కదండి, మనకి అరటిపళ్ళలో కూడా పురుగులు వస్తున్నాయి కాబట్టి చెప్తున్నాను. ఉంటానండి మరి.